ఏ ఎమ్మెల్యే నన్ను వచ్చి సాయం చేసిండా గరీబాలకి? దా చూపిస్తుందా? డెనిసులు చూడు, డెనిసులు చూడు. నిన్ననే లైట్ లేపించిన, మా ఫోన్ చేసి కంప్లైంట్ చేపించిన, మళ్ళీ కట్ అయినాయి. చూడు రోడ్లు చూడు, ఈ నుంచి ఆడదాకా రోడ్లు చూడు. అక్కడైతే మొత్తం మోరీ ప్రాబ్లమే.
రండి సార్ రండి.
పో,
ఇదిగో చూడండి, పిల్లలు ఉన్నా ముగ్గురు పడ్డారు.
మాకేం ఆమ్దాని ఏం లేదు. తెల్ల రేషన్ కార్డు ఉన్నా ఒకటే లేకపోయినా ఒకటే.
జామ్ అవుతున్నాయి, ఇట్లా బండ్లన్నీ పడిపోతున్నాయి. పడుతున్నారు, గుంత తెలుస్తలేదు.
గరీబోళ్ళు ఎట్లా బతకాలి, గరీబోళ్ళు ఎట్లా బతకాలి అదొక్కటి న్యాయం చెప్పని. ఎమ్మెల్యే వస్తాడా, ఎంపీ వస్తాడా, పోలీసు వాళ్ళు వస్తాడా, నేను మాట్లాడతా.
నిన్న ఎంతవరకు ఉండే వాటర్
పిల్లలు పడిపోయారు, స్కూల్ పిల్లలు. గవర్నమెంట్ స్కూల్ ఇక్కడనే ఉంది, స్కూల్ పిల్లలు ఇంట్లో పడిపోయారు.
చూద్దాం. ఇక్కడ నిన్న వచ్చిన భారీగా కురిసినటువంటి వర్షం నీరుకి ఇక్కడ డ్రైనేజ్ లో చాలా మంది నీళ్లు ఎక్కువగా ఫ్లోటింగ్ రావడం వల్ల ఇక్కడ పక్కనే ఉన్నటువంటి గవర్నమెంట్ స్కూల్లో చదువుతున్నటువంటి విద్యార్థిని విద్యార్థులు కూడా మునిగిపోయేంత వరకు, అంటే
నడు ఆడదాకా నీళ్ళు చూపి. మళ్ళీ హై టెన్షన్ వైర్ల వల్ల మా అత్త కూడా చనిపోయింది. ఆ వీడియో కూడా ఎవరు పట్టించుకుంటలేరు. అక్కడ చూపిస్తా హై టెన్షన్ వైర్లు
హై టెన్షన్ వల్ల. అంటే మీరు కరెంట్ డిపార్ట్మెంట్ కి ఏం చెప్పలేదమ్మా?
అంతటా అయితేనే ఉంది. మా అత్తమ్మనే చనిపోయింది, అది ఎవరు పట్టించుకోలే.
రోడ్లు మాత్రం చాలా డేంజర్ ఉన్నాయి సార్. రండి మీకు చూపిస్తాను.
రైట్, ఇది చూస్తున్నాం జూబ్లీ
రోడ్ ఇంతవరకు రోడ్ వేయలేదు ఇక్కడ.
నా పేరు సునీత.
హిల్స్ లో ఇక్కడ డ్రైనేజ్ ప్రాబ్లం అనేది ఎక్కువగా ఉంది అనేది చెప్తున్నటువంటి పరిస్థితి. ఇక్కడ స్థానికులు కూడా ఎక్కువగా సమస్యలు ఎదుర్కొంటున్నారు. అదే క్రమంలో చూస్తున్నట్లయితే మాగంటి గోపీనాథ్ చనిపోయిన తర్వాత ఈ యొక్క జూబ్లీ హిల్స్ కాన్స్టిట్యున్సీలో అయితే పరిసర జిహెచ్ఎంసీకి సంబంధించి ఎవరు కూడా పట్టించుకున్నటువంటి అధికారులు అయితే లేరు అని ఇక్కడ ఉన్నటువంటి స్థానికులు చెప్తున్నారు.